మీకు రిజర్వేషన్లు ఇచ్చి నీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి నీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే అట్లూరి లక్ష్మణ్ కవంపల్లి సత్యనారాయణ మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులైన దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయినరు మట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినరు బలరామ్ నాయక్ గారు కేంద్ర మంత్రి అయిండు సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయింది ఇలా ఉన్న బలంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నాను అందుకే నేనన్నా కుదరదు మీరు కుట్రలు చేస్తుండ్రు మీ కుతంత్రాలను కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడినా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించిన ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు ఎవరైనా ఫిర్యాదు అంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను ఎస్సీలను ఎస్టీలను జాగృతం చేస్తుండు వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు ఆయనను అర్జెంట్ గా అరెస్ట్ చేయాలని ఢిల్లీలో కేసు పెట్టారు నేను అడుగుతున్నాడు నా మిత్రుల్ని ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే ఈడ బీజేపీ నాయకులేరా మీ ఎంపీ ధర్మపురి అరవిందే బిజెపి కదా పక్కన బండి సంజయ్ బీజేపీ కదా ఆ పక్కన కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా తెలంగాణలో ఎందుకో కేసు పెట్టలేదు ఎందుకో ఫిర్యాదు చేయలేదంటే ఈడి ఇన్కమ్ ట్యాక్స్ సిపిఐ కాదు ఈ రోజు ఢిల్లీ పోలీసులను కూడా ఉపయోగించి మనల్ని భయపెట్టాలని చూస్తున్నారు నేను అడుగుతున్న మిత్రులారా ఈడ చాలా మంది యువకులు పదేళ్ళు చంద్రశేఖరరావు చేసింది ఇదే కదా మన కార్యకర్తలు మన కార్యకర్తలు ఆస్తులు ధ్వంసం చేసిండు అక్రమ కేసులు పెట్టిండు హత్యలు చేయించాడు అయినా కార్యకర్తలు ఎవరు చంద్రశేఖరరావుకు లొంగలేదు తిరగబడి చంద్రశేఖరరావును బొంద పెట్టిరు మొన్న జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో కేసులకు భయపడతా మా సోదరులారా మీ సోదరుడు మీ అన్న కేసులకు భయపడతాడా రావు చెర్లపల్లి జైలుకు తోలితే భయపడ్డమా చెంచల్ కూడా జైల్లో బంధిస్తే భయపడ్డమా తిరగబడి కొట్లాడినాం కేసులు పెట్టినా పండబెట్టినాం గోతి తీసి పాతి పెట్టినాం నేను అదే మాట చెప్పదలుచుకున్న బీజేపీ నాయకులకు మీరు ఢిల్లీలో పోలీసులు ఉండొచ్చు ఈడీ ఉండొచ్చు ఇన్కమ్ ట్యాక్స్ ఉండొచ్చు సిబిఐ ఉండొచ్చు మీ దగ్గర నా దగ్గర నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలును యాభై లక్షల తెలంగాణ యువకులు ఉన్నారు ఈ యాభై లక్షల తెలంగాణ యువకులతోనే తెలంగాణకు వచ్చిన దరిద్రం చీడను పీడను చంద్రశేఖరరావును వదిలించిన మా వాళ్ళ దెబ్బకు చంద్రశేఖరరావు నడుమి ఇరిగి బోర్ల బొక్కలు వాడి బొక్కలు ఇరిగి బోర్ల పడ్డట్టు